హాయ్ హలో అండి, నా పేరు శ్రావణి, మాది గోదావరిఖని. నేను పుట్టి పెరిగింది కూడా ఇదే ఊరండి. మాది ఎల్బీ నగర్ అండి. మా షాప్ పేరు శ్రావణి ఎంబ్రాయిడరీ వర్క్స్. నేను పీజీ కంప్లీట్ చేశానండి. పీజీ కంప్లీట్ చేసి చాలామంది అడిగేవారు, పీజీ కంప్లీట్ చేసి ఎంబ్రాయిడరీ వర్క్ చేస్తున్నావు ఏంటి, జాబ్ చేయొచ్చు కదా అని. కానీ నాకు చిన్నప్పటి నుంచి ఏదో ఒకటి చేయాలి పట్టుదల ఉండేది. ఇంట్లో పేరెంట్స్ మ్యారేజ్ అయినాక చేసుకో ఏదైనా ఉంటే అని అనేవాళ్ళు. మా డాడీ చదివించ పీజీ వరకు చదివించారు. తర్వాత ఏదైనా జాబ్ చేస్తా డాడీ అంటే, పెళ్ళయ్యాక నీ ఇష్టం బిడ్డ, ఇప్పుడు ఏదొద్దు అని అనేవారు. తర్వాత అత్తింటికి వచ్చాక అదే సపోర్ట్ నాకు ఉందండి. అత్తయ్య వాళ్ళైనా అమ్మాయి అమ్మ వాళ్ళైనా సపోర్ట్ ఇచ్చేవాళ్ళు, చేయి నీకు ఏదైనా నీకు నచ్చింది చేయి అని. అలాగే మా హస్బెండ్ కూడా కోఆపరేట్ చేసేవాళ్ళండి. అలా ఫస్ట్ టూ థౌజండ్ ట్వంటీలో నేను మేము ఫస్ట్ ఇల్లు స్టార్ట్ చేద్దాం అనుకున్నాం. స్టార్ట్ కూడా చేసాం. కొన్ని డేస్కి ఒక చాలా టైట్ పొజిషన్ అయిపోయింది. తను తను సింగరేణి ఎంప్లాయీ, కానీ అయినా కూడా కొంచెం టైట్ పొజిషన్ అయ్యేసరికి తనకి ఏదో నాకు నాకు తోచిన విధంగా సహాయం చేద్దాం అనుకున్నాను. అప్పుడు ఏదైనా జాబ్ చేద్దామంటే పిల్లలు ఇద్దరు చిన్నపిల్లలు ఎలా అని అనుకునే టైంకి ఏదైనా బిజినెస్ చేద్దామని ఫోన్లో సెర్చ్ చేశానండి. అప్పుడు నేను ఈ మిషన్ చూశాను. మిషన్ చూసి దాని గురించి చాలా ఎంక్వైరీ చేశాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అసలుకి మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ మిషన్ ఉంటుందని కూడా ఐడియా లేదు. అలాంటిది మిషన్ చూ చూడడంతో ఇదేదో బాగుంది, చేస్తే క్లిక్ అయిదామా లేదా అనేది కొంచెం డౌట్ ఉండేది. సరే ఫస్ట్ అయితే ట్రై చేద్దామని ఇంట్లో అడిగాను. ఏ అమ్మాయి అయినా ఏదైనా ఫస్ట్ బిజినెస్ కానీ జాబ్ కానీ చేయాలంటే పెళ్ళికి ముందు తండ్రి సపోర్ట్ ఉండాలి, పెళ్ళైనాక భర్త సపోర్ట్ ఉండాలి. ఆ రెండు నాకున్నాయి. అలా నేను చెప్పాక మా హస్బెండ్ ఓకే అన్నారు. సరే అని తీసుకున్నాం. ఫస్ట్ ఈ మిషన్ కోసం సెర్చ్ చేయంగా ఫస్ట్ పెద్ద మిషన్ తీసుకుందామని ఆలోచన వచ్చింది. కానీ డైరెక్ట్గా పెద్ద మిషనే తీసుకుంటే మనం ఉన్న పొజిషన్లో క్లిక్ అవుతామా లేదా అనే కొంచెం డౌట్ ఉండేది. సరే ఫస్ట్ ఒక చిన్న మిషన్ తీసుకుందాం అని ఫస్ట్ చిన్న మిషన్తో స్టార్ట్ చేశానండి. టూ ఇయర్స్ చిన్న మిషన్ రన్ చేశాను. చాలా అంటే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. లోకల్లోనే కాకుండా నాన్ లోకల్ నుంచి కూడా నాకు ఆర్డర్స్ వచ్చేవి. అలా ఒక టూ ఇయర్స్ రన్ చేశాక సరే ఇది బాగుంది, రన్ అవుతుంది కదా అని పెద్ద మిషన్ తీసుకుందామని ఆలోచన వచ్చింది. సరే అని పెద్ద మిషన్ కోసం అని చా అమౌంట్ అంత అమౌంట్ లేదు. నేను ఉన్న పొజిషన్లో మేము అప్పటికే కొత్త హోమ్ కడుతున్నాం, చిన్న మిషనే గోల్డ్ పెట్టి తీసుకొచ్చాము. మరి పెద్ద మిషన్కి మళ్ళీ ఎలా, మళ్ళీ తనకి బర్త్డే, నా భర్తకి బర్త్డే అవ్వడం ఎందుకు, మనకి వెనకాల సపోర్ట్ కూడా ఏముండదు, మనమే కదా అని ఫస్ట్ లోన్ గురి లోన్ అప్లై చేశాను. నేను రా కరీంనగర్లో శ్రీ వెంకటేశ్వర ఎంబ్రాయిడరీ మిషన్స్ వాళ్ళకి ఫస్ట్ కాంటాక్ట్ అవ్వాను. చాలా సెర్చ్ చేశాను, చాలా మిషన్స్ చూశాను, త్రీ అన్ని మిషన్స్ సెర్చ్ చేశాక నాకు ఎందుకో హెచ్ఎస్డబ్ల్యూఏ మంచిది అనిపించింది. ఏదైనా ఫస్ట్ సర్వీసింగ్ బాగుండాలనుకున్నాను నేను. సర్వీసింగ్ బాగుంటే ఏదైనా మనం చేయొచ్చు అని అనుకున్నాను. దానివల్ల నేను ఫస్ట్ రమేష్ అన్నయ్యని కాంటాక్ట్ అయ్యాను. తను మంచి రెస్పాండ్ ఇచ్చారు. సర్వీసింగ్ బాగుంటేది అని కాబట్టే నేను హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ తీసుకున్నాను. అసలు సెకండ్ ఆప్షన్ కూడా వెళ్ళలేదు, నేను హెచ్ఎస్డబ్ల్యూ కానీ ఫిక్స్ అయిపోయాను. దాన్ని తీసుకున్నందుకు నేను ఏ రోజు కూడా బాధపడలేదు, అంతకంటే చాలా హ్యాపీగా ఉన్నాను. సర్వీసింగ్ ఉంటుందో ఉండదు అనుకున్నాను, కానీ మనకి ఏదైనా సర్వీసింగ్ కావాలన్నా with in twenty four hours లోపే మన ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. కస్టమర్స్ బాగా వస్తున్నారు, మన గిరాకీ ఉంది కాబట్టి మనం పెద్ద మిషన్ తీసుకోవచ్చు అనే థాట్ తోటి నేను పెద్ద మిషన్ తీసుకున్నాను. పెద్ద మిషన్ తీసుకోవడం వల్ల నేను ఏ రోజు కూడా బాధపడలేదు, అంతకంటే రెట్టింపు హ్యాపీగా ఉన్నాను. ఏం చేయలేకపోతున్నాను, స్టడీ ఎంఎస్సీ చేసావు, చాలామంది అంటారు ఎంఎస్సీ చేసావు బయటకు వెళ్ళి జాబ్ చేయొచ్చు కదా అది అని. మా హస్బెండ్కి జాబ్ ఉంది, ఇద్దరు చిన్నపిల్లలు, నేను వాళ్ళని చూసుకుంటూ చేసేది ఓన్లీ బిజినెస్. అందులో నీ బయటికి వెళ్ళి చేసే వాళ్ళకంటే ఇప్పుడు ఎక్కువే సంపాదిస్తున్నాను నేను అనుకుంటున్నాను. వాళ్ళు బయటికి వెళ్ళి పిల్లల్ని పేరెంట్స్కి ఇచ్చి అలా ఇలా చేయడం కంటే ఇంట్లో పిల్లల్ని ఫ్యామిలీని చూసుకుంటూ మనము మన హస్బెండ్స్కి ఎంతో అంత హెల్ప్ చేస్తున్నాము. నాలాగే చదువుకున్న వాళ్ళు ఇంట్లో ఖాళీగా ఉండకుండా హస్బెండ్స్కి ఏదో ఒక హెల్ప్, ఫ్యామిలీకి ఏదైనా హెల్ప్ చేయాలనుకున్న వాళ్ళు కాన్ఫిడెంట్గా తీసుకోవచ్చండి హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ని. చాలా మనము వర్కింగ్ ఉమెన్స్ కంటే ఎక్కువ ఇంట్లో ఉండి బిజినెస్ చేస్తూ సంపాదించుకోవచ్చు. నేను ఇప్పుడు మా హస్బెండ్కి ఈక్వల్గా సంపాదిస్తున్నాను. తనకి తను గర్వంగా చెప్పుకుంటాడు ఇప్పుడు నా భార్య నాకు సపోర్ట్గా ఉంది అని. అలా నాలాగానే డ్రీమ్స్ ఉన్న వాళ్ళు ఇంట్లోనే పేరెంట్స్ తోటి వీలు కాకపోయినా పెళ్ళైనాకనైనా తన హస్బెండ్ ద్వారానైనా మనం ముందుకు వచ్చి ఏదైనా బిజినెస్ చేసుకోవచ్చండి. One of the best business నేను ఏదైనా ఉమెన్స్కి ఉందంటే అది ఎంబ్రాయిడరీ మిషన్ అండి. హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ తీసుకోండి, నాలాగానే మీరు సక్సెస్ఫుల్ ఉమెన్ కావచ్చు, సక్సెస్ఫుల్ బిజినెస్ ఉమెన్ కావచ్చు అండి. Thank you. నా సక్సెస్ స్టోరీ మీకు మీకు షేర్ చేశాను కదండి. ఇప్పుడు నేను వర్క్ చేసిన నా మిషన్ అండ్ బ్లౌజెస్ మీకు చూపిస్తానండి. Let the shop.
ఇదే అండి నా H S W five G machine అండి. ఇది నేను తీసుకొని ఎయిట్ మంత్స్ అవుతుందండి. ఈ ఎయిట్ మంత్స్లో నేను చాలా నేర్చుకున్నాను. మనకి నేను ఏ రోజైతే రమేష్ అన్నని కలిశానో ఆ అదే రోజు నాకు ఈవినింగ్ వరకు, మార్నింగ్ కలిసాము మేము వెళ్ళి, ఈవినింగ్ వరకు మాకు డెలివరీ అయిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ మాకు డెమో కూడా ఇచ్చారండి. డెమోలో కూడా మనకి అర్థం కాని, అరే వీళ్ళు వచ్చారు కదా మనం చెప్ మనం అడిగితే వాళ్ళు చెప్తారో లేదో అనే కొంచెం సందేహం ఉండేది. కానీ అలా ఏం కాకుండా నాకు డెమో సతీష్ అన్నయ్య అని ఇక్కడే ఉంటారు, సతీష్ అన్నయ్య గారు ఇచ్చారు. తను ఏ డౌట్ ఉన్నా కూడా క్లారిటీగా క్లా ఎన్నిసార్లు అడిగినా అర్థమయ్యే విధంగా చెప్పేవారు. సో మనకి ఇంత పెద్ద మిషన్ ఇంత అమౌంట్ పెట్టి తీసుకున్నందుకు బెనిఫిట్ ఉంటుందా లేదా అని చాలామంది అనుకుంటారు. మీరు ఇప్పుడు నా బ్లౌ బ్లౌజెస్ కూడా చూశారు. చాలా అంటే కస్టమర్స్ కూడా ఇక్కడ పలానా వాళ్ళు ఉన్నారు అనే దానికంటే బ్లౌజ్ వర్క్ డిజైన్ చూసి వీళ్ళు ఎవరేసారు, ఈ వర్క్ బాగుంది అని నా దగ్గరికి వచ్చే వాళ్ళు చాలామంది అండి. అలా ఈ మిషన్ తీసుకోవడం వల్ల చాలా అంటే చాలా బెనిఫిట్ ఉంది. ఎట్ ఏ టైం నేను దసరా మన సీజన్లో మాత్రం నాన్ స్టాప్ అండి, మార్నింగ్ ఫైవ్కి స్టార్ట్ చేస్తే నైట్ వన్ టూ వరకు కూడా రన్ అవుతూనే ఉండే. ఇంకా డబుల్ హెడ్ తీసుకోవాలి, హ్యాండ్ డబుల్ హెడ్ కూడా తీసుకోవాలనే థాట్ కూడా ఉంది. త్వరలో మీ అందరి సహకారంతో అది కూడా తీసుకుందాం అనుకుంటున్నాను. సీజన్లో అసలు సీజన్ నాన్ సీజన్ అనేది దీనికైతే నాకైతే లేదండి. అంత మంచిగా గిరాకీ ఉంది, అంత మంచిగా కస్టమర్స్ కూడా అప్రోచ్ అవుతారు నా దగ్గరికి. మన లోకల్లోనే కాకుండా నాన్ లోకల్ నుంచి వెళ్ళి కూడా నాకు ఆర్డర్స్ వస్తాయి. నేను చాలా హైదరాబాద్, వరంగల్, సిద్దిపేట అక్కడ వాళ్ళకు కూడా కొరియర్ చేశాను. ఫైనల్గా ఈ మిషన్ నా లైఫ్లోకి వచ్చినందుకు నా డ్రీమ్స్ అన్నీ నిజంగా ఫుల్ఫిల్ అయిపోయాయండి. దీనివల్ల తీసుకోవడం వల్ల ప్రతి ఒక్కరు ఇంట్లో ఉండడం దానికంటే ఏదో ఒక బిజినెస్ చేసుకున్న వాళ్ళకి ఈ ఎంబ్రాయిడరీ మిషన్ అనేది చాలా మంచి ఆపర్చునిటీ. నాలాగానే ఇంట్లో ఉండకుండా నా నాలా కాకుండా ఇంట్లో ఉండకుండా ఇలా నాలాగా ఏదో ఇలా బిజినెస్ చేసుకొని మనము ఏదైనా సాధించగలమని. Thank you H S W team.